SUBHAMASTU కార్యక్రమంలో GRUHABALAM అంశానికి స్వాగతం. ప్రతి ఒక్క ఇంటికి కూడాను వారి వారి గ్రహచార రీత్యా సంభవించేటువంటి పరిస్థితులే కాక వాస్తుశాస్త్ర ప్రభావ పరిస్థితులు కూడాను అంచనా వేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక గృహ నిర్మాణం పూర్తి అయిన తదుపరి ప్రతి ఒక్క ఇంటిలో ఉన్నటువంటి మూలలను కూడాను అంచనా వేస్తూ వాస్తు చూడాలా. ఇంటి మొత్తం మీద మూలల యొక్క ప్రభావం చూసి వాస్తు సరిపోయిందిలే అని చెప్పేసి భావించాలా అని కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. ఇల్లు కట్టేటప్పుడే మూలల యొక్క విషయంలో ఆ ఇంటి నిర్మాణానికి ఉపక్రమించేటువంటి మేస్త్రి చక్కగా గోడలలో హెచ్చుతగ్గులు లేకుండా మూలలు మూల మట్టం రీతి చందాన చక్కగా ఏర్పాటు చేసినట్లయితే ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడాను రావు. ఒకచోట గోడ తక్కువ ఎత్తులోను, మరొక చోట గోడ ఎత్తు ఎత్తుగాను, మరొక చోట ప్లాస్టింగ్ విషయంలో ఆ యొక్క ప్రభావం సరిసమానంగా లేకుండా గనక చేసినట్లయితే అది వాస్తుశాస్త్రరీత్యా పరమ దోషంగానే చెప్పడం జరుగుతుంది. ఇదే విషయం మూలల విషయంలో కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క ఇంటి యొక్క గదులలోనూ కూడాను నైరుతి నుంచి వాటం ఈశాన్యం వైపుకు పెట్టాలి. నీరు గనక పోస్తే ఈశాన్యం వైపు పారినట్టుగా వెళ్ళి ఈశాన్యములో ఉన్నటువంటి ఆ యొక్క రంధ్రం గుండా బయటికి వెళ్ళేటువంటి తీరులో ఏర్పాటు చేసుకునేటువంటి విధి విధానం, బండలను అమర్చేటువంటి విధి విధానంలో కూడాను పాటించాల్సి ఉంటుంది సుమా. ఇలా గనక చక్కగా వాస్తురీత్యా గనక మూలల్లో కూడాను ఎటువంటి తేడాలు లేకుండా చక్కగా గనక నిర్మాణం చేసినట్లయితే ఎటువంటి నష్టాలు జరగవు. మూలల తత్వంలో గనక నైరుతిలోను, వాయువ్యంలోను, తూర్పులోను, ఆగ్నేయంలోనూ తేడాలు గనక కనిపించినట్లయితే ఇతకాడి గ్రహచార గతి బాగున్నంతకాలం ఏ ప్రభావం పనిచేయదు. కానీ గ్రహచారంలో తేడాలు గనక సంభవించినప్పుడు ఈ యొక్క ప్రభావం వెనువెంటనే కాళ్ల నొప్పులు, తల తిరగటం, అనారోగ్యం వంటి సంఘటనలకు నాంది వాక్యం పలుకుతుంది అనే విషయాన్ని గుర్తిరగాలి. అందుకనే ఇంటిలో ఇంటి యజమాని వేసుకునేటువంటి పడక గదిలో ఏర్పాటు చేసిన మంచం కూడాను గోడలకు ఆనకుండా ఉండాలి అని చెప్పుకున్నాం. అంటే తూర్పు గోడకు, దక్షిణ గోడకు, పడమర గోడకు ఆనకుండా, నాలుగు వైపులా కూడా ఆనకుండా ఖాళీగా ఉండేటట్టుగా మంచం చుట్టూతా కూడా చక్కగా ఖాళీ ఉంచి మనం తిరిగే చందంగా ఏర్పాటు చేసుకొని మీరు ఆ పడక గదిలో నిద్రించండి అనేటువంటి విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంటిలో నివసించేటువంటి పెండ్లి కాని స్త్రీలు ఉంటే, కన్యలు గనక ఉంటే వాయువ్యమూల గదిలో తప్పనిసరిగా తూర్పు దిశగా తలగడబెట్టుకొని పడుకోవాలి అని చెప్పుకున్నాం. ఇవన్నీ ఎందుకండి ఇలా చెప్పటం అంటే దిక్కుల యొక్క ప్రభావం, మూలల యొక్క ప్రభావం మనిషి మీద ఆధారపడి ఉన్నది వాస్తుశాస్త్రంలో. అందుచేత దిక్కులకు మూలలకు అవినాభావ సంబంధం ఉంది. వస్తువుల్ని పెట్టేటప్పుడు కూడా ఏ దిక్కులో ఏ వస్తువు ఉంటే మంచిదో కూడా మనకు వాస్తుశాస్త్రంలో చెప్పారు. ఆగ్నేయ మూల స్విచ్చులు, బోర్డు స్విచ్చులు ఎక్కువ ఉండాలి. ప్రతి ఒక్క గదికి కూడా ఆగ్నేయ మూలలో స్విచ్చెస్ ఉండేటట్టు ఏర్పాటు చేసుకోండి అన్నారు. అలాగే మిషనరీస్ పెట్టినప్పుడు నైరుతి మూల గనక ఖాళీ ఉన్నట్లయితే బరువాటి వస్తువులని నైరుతి మూల ఏర్పాటు చేసుకోండి అన్నారు. కుబేరస్థాన రీత్యా మీ డబ్బులు దాచుకునేటువంటి విధి విధానం ఉంటే ఉత్తర గోడలో చిన్న అలమార లాంటిది ఏర్పాటు చేసుకొని డబ్బులు దాచిపెట్టుకోండి అన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్పారండి? దిక్కులకు మూలలకు అవినాభావ సంబంధం కలిగి ఉంది కాబట్టి దిక్కులు మూలల యొక్క ప్రభావం ఈ మనుగడకు సహకరిస్తుంది కాబట్టి. వాస్తు అంటే తమాషాగా ఒక చిన్ని విషయాన్ని అంచనా వేసుకుని అంతా బాగానే ఉందిలేండి అంటే కుదరదు. ప్రతి ఒక్క విషయాన్ని కూడాను నిశితంగా చూసుకొని గనక అన్నీ సవ్యంగా ఉన్నాయా అని చెప్పేసి భావన చేస్తే చక్కగా ఉంటుంది. ఒక్కొక్కసారి అపార్ట్మెంట్స్లో మీరు పైకి వెళ్ళేటప్పుడు ఆ యొక్క లిఫ్ట్ సిస్టమ్ అది అమర్చినటువంటి విధానంలో గనక దిక్కుల విషయంలో కానీ ఆ యొక్క కోణతత్వంలో కానీ తేడా ఉంటే మధ్యలో లిఫ్ట్ ఆగిపోయే లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు కోపం వస్తుంది, లిఫ్ట్కి కూడా నా మీద కోపమా అని చెప్పేసి భావిస్తూ ఉంటాం.
అది కేవలం ఎక్కడ సంభవించింది? పెట్టినటువంటి విధి విధానంలో కొలతల ప్రభావంలో ఆ యొక్క అంచులను కలిపి నిర్మాణం చేసేటువంటి విధి విధానంలో అంచులకు అందుకనే అంత విశిష్ట లక్షణం ఉంది. అంచులు తక్కువగా అంచనా వేయటానికి వీల్లేదు. అంచులు మాత్రం చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉండి తీరాలి. కోణతత్వం కరెక్ట్గా ఉండాలి. కోణంలో ఏ మాత్రం కూడా తేడాలు రాకూడదు అని చెప్పేసి మనకు వాస్తుశాస్త్రంలో ఈ యొక్క ప్రభావం మీద కూడాను నిశిత దృష్టి ఉంచి నిర్మాణ ప్రక్రియకు తోడ్పడండి అని కూడా చెప్పడం సంభవించింది. అలాగే మిషనరీస్ అన్నీ కూడాను ఈ కరెంటుకు సంబంధించిన మిషనరీస్ అన్నీ ఆగ్నేయ మూల ఉండేటట్టుగా చూసుకోవాలి. వీలు పడని పక్షాన నైరుతి మూల ఉండేటట్టుగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. బోరింగ్ స్విచ్ దగ్గర నుంచి కూడాను ఆగ్నేయంలో ఉండేట్టు ఏర్పాటు చేసుకుంటే శతవిధాలా కూడాను సహకరించడానికి ఆస్కారం ఉంటుంది.